కావలి పట్టణంలో ఇస్కాన్ వారి గౌరీనితాయ్ 9వ రథయాత్ర వైభవంగా జరిగింది. పట్టణంలోని బృందావనం కాలనీ వద్ద నుంచి trunk road, Peddapavani road, Kalugolammapeta, Vayunandana press road నుంచి తిరిగి ట్రంక్ రోడ్డులోకి చేరుకుని ఉత్తర శివారులో కళ్యాణ మండపం వరకు ఈ రథయాత్ర సాగింది. భక్తుల హరేరామ హరే కృష్ణ నామ జపంతో హోరెత్తగా మేళతాళాలు, దేవతామూర్తుల వేషధారణలు, సాంప్రదాయ నృత్యాలు, కోలాటాలతో రథోత్సవం అందరినీ ఆకట్టుకుంది. రథాన్ని లాగేందుకు భక్తులు పోటీపడ్డారు. ఈ రథోత్సవంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ ప్రముఖులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. పోలీసులు ట్రాఫిక్కు అంతరాయం తలెత్తకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
హరే కృష్ణ. మనందరం ఈ
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare.
Krishna Hare Krishna, Krishna Hare Krishna.
Hare Rama, Hare Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
జయ కృష్ణ కృష్ణ హే గోవింద, జయ కృష్ణ కృష్ణ హే.
జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా 3 లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, 3 మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, 4 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, 5 కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, 3 కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, 2 లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, 2 3 పీస్ క్యాప్సూల్ ప్లాజో సెట్స్ 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.